పదకొండో తేదీ గురువారం అనుకుంటున్నాను. అప్పటి నుంచి నాకు జ్వరం వచ్చింది. ఆ రోజు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అట్లా చాలా ఎక్కువగా వచ్చింది. సహజంగా ఎప్పుడు జ్వరం వచ్చినా ఏదో ఒకటి తింటాం, తాగుతాం, తగ్గిపోతూ ఉంటుంది. నూనె రాసి ప్రార్థన చేసుకుంటా ఉంటే తగ్గుతుంది. ఈసారి వచ్చిన జ్వరం అయితే అసలుకి పూర్తిగా లెగవలేని స్థితి, అసలుకి ఏమీ తెలియదు, తినటానికి కూడా లేదు, పూర్తిగా చాలా ఎక్కువగా ఉంది. బలవం ఇంకా ఒక ఆదివారం ఆరాధనకి రాగలిగాను. తర్వాత కొంచెం కొంచెం ఒక రెండు రోజుల తర్వాత కొంచెం ఇడ్లీ తినే అంత, పడుకునే తినే అంత అలా ఉంది. దేవుని కృప ఆదివారం ఆరాధనకి రాగలిగాను. ఆరాధనలు కూడా నిలబ సహజంగా నిలబడితేనే పడేటట్లున్నది, అంత వీక్గా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆరాధనలో బాగా ప్రార్థన చేసుకొని ప్రభువుని వేడుకున్నాను, స్తుతించి ఆరాధించి. నాకు ఇలా ఉంటే కష్టం కదా ప్రభు, ఇజ్రాయెల్ వెళ్ళాలి కనుక మీరు నన్ను స్వస్థపరచండి, మీరే స్వస్థపరచు యెహోవా అని బాగా పట్టుదలగా ప్రార్థన చేసుకొని దేవుణ్ణి బాగా ఆరాధించాను. చప్పట్లు కొట్టి బాగా గట్టిగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాను. నా బలహీనతకి దేవుడు ఒక విడుదలిచ్చారు. అప్పుడే ప్రభుతో ఏకాగ్రతగా కనిపెట్టి ప్రార్థించినప్పుడు ప్రభు నాతో చెప్పారు, కృప వెంబడి కృప పొందుచ్చు, కృపలో జయగీతం అనుభవించమని చెప్పారు నాతో. ఆ మాట నాకు ధైర్యం ఇచ్చింది. ఇంకా ఆ వర్షిప్లో నూతన బలం పొందుకున్నాను. అయిపోయాక ఆరాధన అయినాక కొంచెం అన్నం తినగలిగాను. సోమవారమే బయలుదేరి ఇజ్రాయెల్ దేశానికి ప్రయాణమై వెళ్ళాం. అలాగే అక్కడికి వెళ్ళిన ఇజ్రాయెల్ దేశ ప్రయాణం వెళ్ చేసి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రెండు రోజుల తర్వాత, వెళ్ళిన ఒక్కరోజే రెండో రోజు మధ్యాహ్నానికి, పదిహేడో తారీఖు మధ్యాహ్నానికి రెండు కాళ్ళకి ఆ వేడంతా దిగినట్లుంది, ఎర్రగా కమిలిపోయి అస్సలకి నడవలేని పరిస్థితి అయిపోయింది. అడుగు తీసి అడుగేయటం కూడా కష్టం, అయినా బలవంతంగా నడుస్తా వెళ్ళాల్సి వచ్చింది. నేను అనుకున్నాను ఏదైనా చెప్పులు తేడానేమో అనుకున్నాను. తర్వాత రాత్రికి వెళ్ళిన తర్వాత కానీ తెలియలేదు అది వేడికి ఇలా అయ్యిందని. ఇంకా ఏ మా నాతో ఉన్న ఆత్మీయులు చాలా నాకు సహకరించారు. అలాగే ఇంకా రాత్రి అంతా నూనె రాసి కన్నీళ్లతో ప్రేయర్ చేసుకున్నా, ప్రభువా ఇలా ఉంటే ఎలాగా, నేను ఇంత దూరదేశం వచ్చి చూడాలి కదా, ఇలా బలహీనరాలుగా ఉంటే ఎలా, నాకు జయం ఇవ్వండి, మీరే స్వస్థపరచు దేవుడు అని పట్టుదలగా నూనె రాసి ప్రార్థన చేస్తానే ఉన్నాను కన్నీళ్లతో. ఇంకా ఉదయానికి మళ్ళీ అలాగే బలవంతంగా బయలుదేరి వెళ్ళి నెక్స్ట్ డే కూడా అలాగే ఇబ్బంది పడుతూ ఉండి అలాగే నూనె రాసి ప్రార్థన చేయటం, మంచినీళ్ళు తాగటం, నా వేడి తగ్గించాలని సకల ప్రయత్నాలు చేస్తా ప్రార్థనా పూర్వకంగా ప్రభువుని పట్టుదల అడిగాను. దేవుని కృప రెండు మూడు రోజుల కల్లా పూర్తిగా తగ్గిపోయి ఫ్రీగా నడవటానికి ప్రభువు నాకు సహాయం చేశారు. ఇజ్రాయెల్ దేశం అంతా చక్కగా చూడటానికి, మునుపటి కంటే కొత్త కొత్త ప్రాంతాలన్నీ చూడటానికి, ఎంతో దేవుని మహిమపరచడానికి ప్రభు నాకు కృప చూపారు. చక్కగా ఈ బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం, ఇజ్రాయెల్ దేశానికి, ఆ పాలస్తీనా, ఈజిప్ట్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు క్లియర్గా ఈ వాక్యం నిజం, వాక్యం సత్యం, వాక్యంలో ఉన్నది ఉన్నట్లు ప్రతి ప్రాంతము పేరు, ప్రతి కదలికలన్నీ మనం అక్కడ చూస్తాం. అది చాలా సంతోషపడేటట్లు ప్రభు కృప చూపారు ఇజ్రాయెల్ దేశంలో. నాకు అనిపించింది మీరందరూ కూడా వెళ్ళి చూస్తే బాగుండని. వెళ్ళొచ్చిన తర్వాత మీకు అందరికి కూడా చెప్పాలి, మీరు ఒక బస్సు మనమే వెళ్ళిపోవాలి, ఒక యాభై మంది మీరే వెళ్ళిపోతే బాగుంటుందని. ఎందుకంటే చాలామంది వచ్చారు, వచ్చిన వాళ్ళు కొంతమంది చెప్తున్నారు మేము కొంచెం బంగారం తాకట్టు పెట్టుకొని వచ్చాము అన్నారు ఒక ఫ్యామిలీ. ఒక ఒక అమ్మాయి అయితే పెట్రోల్ బంక్లో పనిచేసి డబ్బులు దాచుకొని ఇజ్రాయెల్ దేశానికి వచ్చానని చెప్తుంది. అది మీ బ మీరు కూడా చాలా చాలా బంగారాలు దాచుకుంటూ ఉంటారు కదా, అవన్నీ పక్కన పడేసి మన ఏసయ్య పుట్టి పెరిగి ఏసయ్య సంచరించి ఇంకా సమస్తం ఇంకా మనం ఆరాధిస్తున్న ఆరాధ్య దైవము ఉన్న ప్రాంతానికి వెళ్ళి మీరు కూడా చూసి వస్తే బాగుండని నాకు అనిపించింది. మరి అది తీసుకెళ్ళేది మన సేవకులే గనక ఇంకా మీరు సంతోషంగా వెళ్ళి రావచ్చు. కనుక నాకు మీ అందరికి కూడా చెప్పాలనిపించింది, చక్కగా వెళ్ళి చక్కగా చూసి రావాలని. హల్లెలూయా. అలాగే ప్రభు ఆరోగ్యం ఇచ్చారు, ఇజ్రాయెల్ దేశం తీసుకువెళ్ళి ప్రశాంతంగా అంత ప్రాంతాలన్నీ చూసి రావటానికి ప్రభు కృప చూపారు. అంతేకాకుండా ఈ నెల నేను మీకు అందరికీ తెలుసు, ఇరవై ఆరో తేదీ నేను సేవకు వచ్చిన రోజని. ఈ నెల వాస్తవం ఇరవై ఆరు సంవత్సరాల నిండి ఇరవై ఏడో సంవత్సరంలోనికి అడుగు పెడతానికి ప్రభు నాకు కృప అనుగ్రహించారు. ఇరవై మీకు తెలుసు, సెప్టెంబర్ నెలలో దేవుడు నాకు ఇచ్చిన ఆ యొక్క ఆధ్యాత్మిక అనుభవాన్ని బట్టి నేను ఏసయ్యని గురించి తెలుసుకున్నాను, ఏసయ్య ప్రేమ పొందుకున్నాను, ఏసయ్య భక్తి బాటలో నడుస్తున్న నా నాకు దైవ ప్రేరేపణ పరిశుద్ధాత్ముడు కలిగించాడు.
నా కలిగించారు నాకు. దేవుని పని చేయాలి అని, దేవుని సేవ చేయాలి అని. దేవుని సహజంగా అందరూ దేవుని ప్రేమ పొందుకున్నారు, అందరినీ దేవుని తెలుసుకున్నారు, అందరూ సత్యంలోనే నడుస్తున్నారు. అయితే నా ప్రేరేపణ నాకు ప్రభు ఇచ్చింది ఏంటంటే, మరి నేను నిజమైన దేవుణ్ణి, నన్ను గురించి ప్రకటించే వాళ్ళు లేరు, చాలా తక్కువగా ఉన్నారు, నా కోసం ఎవరు జీవిస్తారు అని నాకు ఆత్మ ప్రేరేపణ కలిగించి పరిశుద్ధాత్మ నాతో మాట్లాడి, అప్పుడు నాకు నేను అనుకున్నాను, నిజమే కదా ప్రభువా, నీ కోసం జీవించేది ఎవరు? అందరూ పెళ్లి చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబం వాళ్ళ జీవితం అన్నట్లున్నారు. ఇంకా చెప్పాలంటే సేవ చేసిన సేవ చేసిన అప్పుడు నేను ఆధ్యాత్మిక అనుభవాల్లో నడిపింపబడుతున్న విధానాన్ని బట్టి కుటుంబంగా సేవ చేస్తున్నారు. అలా అయితే సగం యజమానికి ఇవ్వాలి, సగం దేవునికి ఇవ్వాలి జీవితం. అలా కాకుండా పూర్తిగా దేవునికే జీవితం ఇవ్వాలి అనే ఆత్మ ప్రేరేపణ కలిగించి దేవుడు ఈ ప్రతిష్ఠిత సేవ చేయటానికి నేను నేను చేస్తాను అని తీర్మానం చేసుకునేటట్లు దేవుడు నాకు కృప చూపారు. నేను చేసుకున్న సేవకు వచ్చేయటానికి ఏం లేదు, దేవుని ఏర్పాటు ఉండాలి కనుక. ఆ తర్వాత నేను కనిపెట్టాను, ప్రభువా నీ పని చేయమంటారా, నేను చేయాలని నాకు ఎంతో ఇష్టంగా ఉంది, మీ చిత్తం ఏంటి, మీ ఇష్టం ఏంటని కనిపెట్టినప్పుడు ప్రభువు నాతో చెప్పారు, తల్లి గర్భంలో పడినది మొదలుకొని నిన్ను నేను ప్రత్యేకించి ఏర్పాటు చేశానని ప్రభువు నాతో చెప్పారు. ఆ మాటను తీసుకొని దైవజనులకి చెప్పాను, ఇంట్లో చెప్పాను, ఇంట్లో ఒప్పుకోలేదు. దైవ సేవకులు చెప్పాను, వారు ప్రార్థన చేద్దాం, దేవుడు పిలిస్తే ఏర్పాటు చేసుకుంటే తప్పకుండా నువ్వు సేవ చేస్తావని చెప్పారు. ఏది ఏమైనా ఇంట్లో అందరికీ చెప్పినా వాళ్ళు ఇష్టపడలేదు, వద్దు ఇలా వెళ్ళటం ఏంటి అన్నట్లు. అంటే తెలియక, ఈ భక్తి తెలియక, పరిచర్య, ఆత్మీయత, క్రీస్తుని గురించి లోతు తెలియక వాళ్ళు వద్దన్నారు. ఏది ఏమైనా ప్రభువు నాకు ఇచ్చిన ఆత్మ ప్రేరేపణ, ఆ అభిషేకం, ఆ క్రీస్తు ప్రేమను బట్టి నేను దేవుని పరిచర్యే చేయాలని పట్టుదలగా, మరి ఇంట్లో ఎంత చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆదివారం ఆరాధనకు వచ్చి ఆరాధనలో మందిరంలోనే ఉండిపోయాను. నేను ఇంక ఇంటికి వెళ్ళను, దేవుని సేవ చేస్తాను, మందిరంలోనే ఉండిపోతానని ఇరవై ఆరో తేదీ ఆదివారం అది మందిరంలోనే ఉండిపోయాను. అంటే దీనికి ముందు చాలా తర్జన భర్జన జరిగింది. వాళ్ళు వద్దని మేరక్కని ఒక సంవత్సరం ఉంచుకొని పంపమని ఇవన్నీ ఏది ఏమైనా అందుకని వాళ్ళు ఉండిపోయినా వెంటనే నా దగ్గరికి రాలేదు. ఇరవై ఏడు మేరక్క ప్రార్థన చేసి నాకు వస్త్రాలు ఇచ్చారు.
మరి ఆ వస్త్రాలు వేసుకొని దేవుని ఇంట్లో సెప్టెంబర్ ఇరవై ఏడు తొంభై తొమ్మిదో సంవత్సరం నుంచి దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ దేవునితో ఉండే భాగ్యం దేవుడు నాకు ప్రసాదించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఆరు సంవత్సరాలుగా దేవుని సేవలో నాకు కృపిచ్చారు కృపిచ్చారు. ఇంకా చెప్పాలంటే ఇది ప్రతిష్ఠిత సేవ, ప్రతిష్టతో చేసేది. పెళ్ళి వద్దు అని ప్రతిష్ట, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆస్తిపాస్తులు వద్దు. ఇంకా చెప్పాలంటే ప్రాణంతో సహా ద్వేషించి ప్రతిష్ట చేసుకొని దేవుని ఇంట్లోకి వచ్చాం, దేవుని పరిచర్య చేస్తున్నాం. ఏసయ్యే మాకు సమస్తం, విశ్వాసంతోనే మేము సేవ చేసేది. అలా వచ్చినప్పుడు ఏ తీర్మానమో ఆ తీర్మానంతో ఈనాటి వరకు దేవుని కృప పొందుకొని, కృప వెంబడి కృప పొందుతూ జయం పొందుకుంటూ దేవుని సేవలో ఇరవై ఆరు సంవత్సరాలుగా చేయటానికి ప్రభువు మాకు కృప ప్రసాదించారు. సమస్తము ప్రభువే, ఎవరు మాకు లేరు లేరు కాదు, అందరూ ఉన్న త్యాగం అంతం వరకు ప్రభు కృపిచ్చేటట్లు, ఆ నిత్య సియోనికి వారసురాలిగా మారేటట్లు, అంతవరకు కూడా దేవుడు విడువక నా ఎడల కృప చూపేటట్లు నా కోసం మీరందరూ ప్రార్థన చేయండి.